రత్నాకర్ గారు, సంపత్ గారు, సల్పాల తమ్ముడు శ్రీనివాస్, పులి సాంబయ్య, వార్డు మెంబర్లు బండి రాజన్న, రాజేశం, అందరి పేరు పేరు తప్పట్టుకోకుండా చాలా మంది నాయకులు ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ గ్రామం యువశక్తికి నిలయం, మర్రిపల్లిగూడ గ్రామం యువశక్తి నిలయం యువకులకి. నాకు ఇప్పుడు గుర్తు, ఆనాటి కేంద్ర సర్కార్కి మెడలు వంచాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఉత్తర భారతదేశానికి రైల్వే లైన్ కట్ చేయాలని చెప్పి భావిస్తే ఉత్తర రైల్వే స్టేషన్లో పదకొండు వందల మంది ఒక ప్రేమ లేకపోయింది. పదిహేను లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు ఇచ్చిన రాత్రికి రాత్రి సిమెంట్ రోడ్లు వేసి రాత్రికి రాత్రి డబ్బులు పంచినా కూడా ధర్మం వైపు నిలుస్తున్న గ్రామం మరిపల్లిగూడ గ్రామం. ఇవాళ మళ్ళీ ఇక్కడ అన్న నా ఎంబడి నన్ను గుంజుకపోతాండ్రు, డబ్బులు ఇస్తా అంటాండ్రు. ఎప్పుడు ఉన్న వాళ్ళైనా బంగాళ ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళ ఓటుతో ఆశీర్వదిస్తే తప్ప వార్డు నెంబర్ గెలవడు, వాళ్ళు ఆశీర్వదిస్తే తప్ప సర్పంచ్ గెలవడనే విషయంలో మర్చిపోకండి. నేను అడుగుతా ఉన్నా, మీరు ధర్మం వైపు ఉన్న చరిత్ర మీది కాబట్టి ఇలాంటి దుర్మార్గాలు ఏవవుతున్నాయో వాటిని నిలువరించే రోజు ఈ నెల పదకొండవ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో వాళ్ళకు తుక్కు తుక్కు ఓడగొట్టి ఇక్కడ దాదాగిరి చేయలేరని చెప్పి చెంప చెల్లు కనిపించాలని చెప్పి మరిపల్లిగూడెం గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ నాలాంటి వాడు ఉన్నాడు. చాలా మంది అనుకుంటారు మేము దాదాగిరి చేస్తున్నాం కాదు, మేము దాదాగిరి చేస్తున్నాం కాదు, గుండాయుధం చేస్తున్నాం కాదు. కానీ పేదలకు ఏమైనా అన్యాయం జరిగితే పులి బిడ్డల్లా కొట్లాడగలిగే శక్తి మనల్ని గుర్తుపెట్టుకోండి. మేము ఈ దల్ ఈ గల్లీ దాదాగిరి ఈ చిల్లరగాలతో మేము మాట్లాడడం కాదు. కొట్లాడితే తీరుతో కొట్లాడాలి, ఓ ముఖ్యమంత్రితో కొట్లాడాలి, ఇంకేమైనా పెద్దలతో కొట్లాడాలి, కానీ ఏం కొట్లాడతాం గల్లీలలో? అందుకని ఈ గల్లీలలో జరిగేటువంటి ఈ పిచ్చి పనులని కంట్రోల్ చేయగలిగే శక్తి సత్తా మీ చేతుల్లో పదకొండవ తారీఖు నాడు ఉంది కాబట్టి మీరు గెలిపించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మమత గుర్తు ఇవాళ ఫుట్బాల్ గుర్తు, వారు వెనుకనటువంటి వార్డు మెంబర్ల గుర్తులు ఏ వాడు కావాలనే వాళ్ళ గుర్తుంటాయి కాబట్టి ఏరి కోరి గెలిపించండి. ఇవాళ మీకు నాకు తెలిసి గతంలో మీ కళ్ళల్లో కళ్ళ బిడ్డలాగా ఉన్నా నేను, మీ కళ్ళల్లో నేను బిడ్డలాగా ఉన్నా నేను. ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎక్కడ ఓటు వేసినా, ఎక్కడ మోరీ కట్టినా, ఎక్కడ ఒక సబ్ స్టేషన్ వచ్చినా, ఎక్కడ ఏ అభివృద్ధి జరిగినా కూడా మీ బిడ్డతో జరిగింది. కానీ ఎక్కడో కాడ కొంత సెంటిమెంట్ గురై మాటలు నమ్మి, ఆ నటన, ఆ మోసపు పద్ధతులు నమ్మి ఎక్కడో కొంత ఇబ్బంది పడ్డారు. రెండేళ్ళు అయిపోయింది ఇవాళ. నాలాంటి వాడిని మునుపట్లకి రాకపోవచ్చు, కానీ ఇప్పటికి కూడా చాలా మంది హైదరాబాద్కి వచ్చి బిడ్డ నువ్వు రాకపోతే లేకపోతే మాకు ఇన్ని ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి చెప్పుకుంటే ఏనాడు కూడా ఏనాడు కూడా ఒక పల్లెత్తు మాట్లాడకుండా మళ్ళీ పాత పద్ధతుల్నే పనిచేసి పెడుతున్నా, పాత పద్ధతులు పనిచేసి పెడుతున్నా. కానీ మీరు ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేయాలి, వాళ్ళు చేయాలి. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినారో ఒకసారి గుర్తు చేసుకోండి. కొంగు పట్టుకొని కన్నీళ్ళు పెట్టుకొని చచ్చిపోతాం, మా గుండె పరువు ఎక్కింది ఇట్లా అనగానే ఆ మీరు ఎడితిరి, వాళ్ళు ఏడ్చిన నడిచిరి. ఇలా ఏమైందో అర్థమవుతుంది మీకు, ఇలా ఏమైతుందో అర్థమైంది. కాబట్టి నాకు తెలిసి వచ్చింది, అంటే ఎవడు మనోడో, ఎవడు మందోడో, ఎవడికో ఎవడు కష్టపడతాడో, ఎవడు మోసం చేస్తాడో మనకి ఇవాళ తెలిసింది. నేను ఎక్కడొక్కడ చెప్పుకోవాల్సిన లేదు, కానీ నేను నేను రావాలి మళ్ళీ ఊరేళ్ళకి ఎప్పుడైనా. మరి నేను బతికే బతికే లేను. మీరు మీరంటే మన హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలు ఎక్కడో అట్లాంటి వాటికి కొంత వీళ్ళే ఇబ్బంది పడితే నేను వెళ్ళిపోతున్నాను. నన్ను ఎక్కడో పాపం రాజేంద్ర లాంటి ఉండాలి, పేదలకి ఎక్కడ అన్యాయం జరిగినా కాపల కాసే బిడ్డ రాజేంద్రన ఉండాలని చెప్పి అక్కడ మల్కాగిరి మన ఊరు కాని ఊరు, ఊరు కాని ఊరికి పోతే మీరిచ్చిన ఆనాటి ఆశీర్వాదంతో, మీరు పెంచిన ఆ పేరుతో మనం నాలుగు లక్షల ఓట్ల మేరతో గెలిపించింది. అక్కడ అక్కడ సార్ పని చేయాలి. మరి ఒక్కసారి బువ్వ తింటేనే మర్చిపోవా ఇంటిని, సర్ది తిన్న రేవంత్ తల తలవాలని చెప్పి ఇవాళ సర్ది పెట్టిన వాళ్ళు వాళ్ళు కాబట్టి మాకు సర్వీస్ చేస్తున్నా. కానీ మన మనోళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎట్లా మర్చిపోతావు, జరిగిందా జరిగిపోయింది, నువ్వు అక్కడికి వెళ్తా అనుకున్నావు, ఇక్కడికి వెళ్తా అనుకున్నావు, అయిపోయింది, కానీ మళ్ళీ రావాలి కదా. అందుకే కన్న గడ్డను మరవద్దు కాబట్టి, ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే కాబట్టి మళ్ళీ నాతో ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఈ మాంకాలు కావచ్చు, లేకపోతే రత్నాకర్ కావచ్చు, మా సైపాలు కావచ్చు, మా రాజన్న కావచ్చు, అనేక మంది నాతో ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు లక్షల రూపాయలు ఇచ్చినప్పటికి కూడా అమ్ముడు పోకుండా నాతో పాటు ఉన్నారు కాబట్టి మళ్ళీ మీ చేతులు పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చిన నేను, మీ చేతులు పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చిన. ఇవాళ ఇస్తారు. నాకు తెలిసి సర్పంచ్గా, వార్డు మెంబరుగా ఇవాళ గతంలో ఎవరెవరు ఏం చేసిండ్రో మీకు తెలుసు. ఇక్కడ నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, నోట్లో నాలుకలాగా ఉండి నీకు చిన్న పెన్షన్ అవసరం పడ్డా, ఓ రేషన్ కార్డు అవసరం పడ్డా, నీకు police station, M R O office, M P D O office, ఎక్కడ నీ కుటుంబంలో సమస్య వస్తే తప్పకుండా మీ వెంట ఉండి కుటుంబ సభ్యుల్లాగా పరిష్కరించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. వాళ్ళకు తోడుగా నేను ఉంటా అని చెప్పి మీకు మాటిస్తున్నాను నేను. ఇవాళ గ్రామ పంచాయతీ ఎన్నికలు కాబట్టి ఇవాళ ఏదో ఇది అది అని చెప్తున్నాను, కానీ ఇంత పూర్తిగా ఇవాళ ప్రజలు కోరుకుంటారు. రెండో మాట చెప్తున్నా, ఇవాళ ఎక్కడ ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా పేదల మీద ఎక్కడ అన్యాయం జరిగినా, సమాజంలో ఎక్కడ అక్రమం జరిగినా అక్కడ eatala rajender బిడ్డ తప్పకుండా ఉంటున్న విషయం మీరు మర్చిపోకండి. నేను చూసిన మన హైదరాబాద్ లో నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్ లో ముప్పై గజాలలో, నలభై గజాలలో వాళ్ళు బస్తీలు కట్టుకుంటే హైదరాబాద్ కూల్చేసినాడు. గుడిసెలు గుడిసె గుడిసెలు కూలి కూల్చేస్తే మేము కూల్చేస్తామని చెప్పి హెచ్చరిక చేసి ఆ బిడ్డల గుడిసెలు కాపాడే బిడ్డ ఈ బిడ్డను గుర్తుపెట్టుకోండి. మన మూసి తోట కావచ్చు, ఇతర ఇతర సమస్యలు కావచ్చు, నిత్యం ఎక్కడో కాడ మన ప్రజ తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడుతున్నాం మేము. మీరు ఆనాడు వచ్చింది హుజురాబాద్లో గెలిచినప్పటికి కూడా, హుజురాబాద్ అయినప్పటికి కూడా ఇవాళ తెలంగాణలో ఎక్కడ జరిగినా కూడా అండగా ఉంటుంది. కాబట్టి కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే పైసలు తప్ప ఇక్కడ ఏమీ లేదు, ఉత్త చిప్ప చేతికి ఇచ్చేది. కాబట్టి ఇవాళ మనం ఇలా వీడిస్తాడు వాడిస్తాడు ఇలాగిపోతుంది అలా అయిపోతుంది అని చెప్పి ఎవరైనా మాట్లాడితే అలాంటి మోసం మాటలు నమ్మద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా ఈ ఎన్నికలు వచ్చినప్పుడు తాగబోయిస్తాడు ఒకడు, వాడు దౌర్జన్యం చేస్తాడు ఒకడు, ఓటుకు పైసలు ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక్కసారి అలాంటి వాటికి మోసపోతే అలాంటి వాటికి మోసపోతే ఐదేళ్లు బాధపడతాం మనం. మొన్న నా ఎన్నికలప్పుడు నేను రాలే, ఏడుస్తున్నానని కనుక మీరు కనికరిస్తే ఐదు సంవత్సరాల కాలం పాటు మనం ఏడవాల్సి వస్తుందని చెప్పి మా ఆవిడ గుర్తు చేసింది. గుర్తు చేసినప్పుడు కూడా అర్థం కాలే, కానీ ఏడ్చినాం, ఇలా ఆగమైపోయినాం, రెండేళ్ళు అవుతుంది. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ తట్టడి మట్టి తీసిండ్రా, పైసలు ఇవ్వకపోవచ్చు, ఓటుకు పైసలు ఇవ్వకపోవచ్చు, కానీ రేపు మాత్రం నీ నోట్లు నాలుకలాగా ఉండి నీకు అందుబాటులో నీ పని చేసి పెట్టే పని చేస్తే చేయడానికి మేము వచ్చినాం. కాబట్టి దయచేసి మమత గుర్తు, ఫుట్బాల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాలి.